ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలోని మఠంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఇక్కడ మాజీ సర్పంచ్ అయినటువంటి మన్నెం శ్రీనివాస్ రెడ్డి అవినీతి అక్రమాలను బయటపెట్టేందుకు ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులంతా, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ నాయకులు, జిల్లా పార్టీ నాయకులు, పలు రకాల బాధ్యతలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఇక్కడ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి దాదాపు కొన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టుగా వాళ్ళ దగ్గర పూర్తి వివరాలతో పాటు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు మండల అధ్యక్షులు మంజు నాయక్ గారు మనతో మాట్లాడడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఒకసారి దీనికి సంబంధించి జరిగిన అవినీతిని బట్టి పూర్తి వివరాలు వారితో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే మంజు నాయక్ గారు, చెప్పండి, అసలు ఏం జరిగింది? మీరు ఈ విధంగా ఎందుకు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటి? అసలు ఏం జరిగింది?
గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా కొంతమంది నాయకులు అనేక కార్యక్రమాలు చేస్తున్నట్టు నటిస్తూ దోచుకోవడం జరిగింది. అందులో భాగంగా మఠంపల్లి మండలం మాజీ సర్పంచ్ మన్నెం శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఈ గ్రామంలో దాదాపుగా అభివృద్ధి పేరు మీద 1 కోటి 2 కోట్ల రూపాయలు పనులు చేయకుండానే మార్చుకున్న సంఘటన వెలుగులోకి వచ్చింది. అదే భాగంగా మరి ఈ గ్రామ పంచాయతీలో సాగర్ సిమెంట్ యాజమాన్యం వారు వాటర్ ట్యాంక్ కొనుగోలు చేసి ఈ గ్రామంలో మంచినీళ్ళు అందించాలని చెప్పి వాటర్ ట్యాంక్ కొనుగోలు చేస్తే గ్రామ పంచాయతీకి అప్పచెప్పిన తర్వాత ట్యాంకు ఇక్కడి నుంచి పోయింది, ఎవరో దొంగలిచ్చిరని చెప్పి పంచాయతీ సెక్రటరీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో మయోం సిమెంట్ ఫ్యాక్టరీలో దొరకడం జరిగింది. అక్కడ మన్నెం శ్రీనివాసరెడ్డి మాజీ సర్పంచ్ ఈ గ్రామాన్ని రక్షించబోయేది వదిలిపెట్టి వాటర్ ట్యాంకును అక్కడ లీజుకిచ్చి నెలకు 40,000 రూపాయలు ఈ 3 సంవత్సరాల నుంచి తీసుకోవడం జరుగుతుంది. పంచాయత్ సెక్రటరీ వాళ్ళ అసిస్టెంట్ అయిన ఆరోగ్యరెడ్డి అనే వ్యక్తి, ఈ మండల కోఆప్షన్ మెంబరు ఈ కార్యక్రమాన్ని పాల్పడడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో మహిళా మండలికి సాగర్ సిమెంట్ యాజమాన్యం వారు 2 కుంటల జాగా ఇప్పించడం జరిగింది. మహిళా మండలి పేరు మీద 20 సంవత్సరాల కిందట రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ వాళ్ళ అక్కైన రాములమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినారు. రాములమ్మ గారు మళ్ళీ మన్నెం శ్రీనివాసరెడ్డి గారికి రిజిస్ట్రేషన్ చేసిండ్రు. అంటే గ్రామ పంచాయతీకి చెందవలసిన ఆస్తిని, మహిళా మండలికి చెందవలసిన ఆస్తిని అతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ఈ సిగ్గుచేటైన విషయం. గ్రామ పంచాయతీ సొమ్ము, మహిళా మండలి సొమ్మును అతను వ్యక్తిగతంగా వాడుకోవడం ఇది చాలా దుర్మార్గమైన హేళనని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగనే ఈ గ్రామంలో దోమలు కొట్టే మిషన్ కూడా అది కూడా మాయమైంది. అలాగనే పైపులు ఏది మన వాటర్ పైపులు ఏదైతే ఉన్నాయో పైపులు కూడా మాయమవడం జరిగింది.
దాదాపుగా 20 లక్షల రూపాయల విలువతో కూడిన పనులు అవి. ఆ విధంగా కాకుండా టిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అధికార అహంతో భయభ్రాంతులు చేసి ఎవరిని పడితే వాళ్ళని కొట్టి బయటికి రానియకుండా చేసి ఒక రౌడీ రాజకీయం చేసి ఈ గ్రామాన్ని భయభ్రాంతులను చేయడం జరిగింది. అదే భాగంగా ఈరోజు మరి పాపం పండినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చట్ట పరిధిలో రావాల్సిందే. ఈరోజు ఆయన జైలుకు వెళ్ళడం జరిగింది. అట్లాగనే పంచాయతీ సెక్రటరీని కూడా రిమాండ్ చేసి ఈ యొక్క సమస్యని గ్రామంలో ఏదైతే తీవ్రత ఉందో దాన్ని తీర్చవలసిందిగా కోరుతున్నాం.
పంచాయతీ సెక్రటరీ కూడా రిమాండ్ అయినా?
కావాలి. పంచాయతీ సెక్రటరీ కూడా రిమాండ్ కావాల్సి ఉంది. పంచాయతీ సెక్రటరీ కూడా ఈ పనిలో భాగంగా చెప్పుకోబడుతున్నాం.
ఎప్పుడు రిమాండ్ అయ్యిండు ఈయన మాజీ సర్పంచ్?
మన్నెం శ్రీనివాస్ రెడ్డి గారు మొన్న రిమాండ్ అయ్యారు. మొన్న రిమాండ్ అయ్యారు.